అందరు హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నగేష్ని. సో ఈరోజు అయితే మేము నారింజ కాయలు కోసుకుందామని వచ్చినాం. సో మన విలేజ్లో ఏంటంటే ఇలాంటి మనకి ఏదైనా సరే న్యాచురల్గా దొరికినప్పుడు వెంటనే తినేయాలి. సో ఇప్పుడు మనకి ఏ కాలంలో సీతాఫలకాయలు, ఇప్పుడు నారింజకాయల సీజన్ వచ్చింది, మామిడికాయల సీజన్ కాబట్టి. సో ఇప్పుడైతే మనకి నారింజకాయలు అయితే అందుబాటులో ఉన్నాయి, ప్యూర్ న్యాచురల్ అనమాట. సో నారింజకాయలు కోసుకుందామని వచ్చానమాట. సో మీకు కూడా చూపెడతాను ఎట్లున్నాయో కాయలు, చూడండి ఎలా ఉన్నాయో చెట్టుకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ పై మొత్తం కాయలు అయితే ఎర్రగా మక్కి పట్టినట్టు పండినాయి అనమాట. సో ప్యూర్ న్యాచురల్ అనమాట, మందులు గిందులు ఎలాంటివి వేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక కాయ కోసుకుని తిందాం, ఎట్లుందో వచ్చో చెప్తా టేస్ట్. ఫ్రెండ్స్ చూసారుగా, మంచి ఎర్రగా నిగనిగలాడుతుంది కాయ. టేస్ట్ చూద్దాం ఎట్లుందో. మనకి ఇలాంటి కాయలు అరుదు దొరుకుతాయి అనమాట. ఏ కాలంలో ఆ కాలంలో దొరికిన కాయ తినేయాలి ఎమ్మటే. సో మనం ఈ పై పొట్టుని చూసారా, ఇది తీసేసుకోవాలా, లేకపోతే చేదు చేదు ఉంటుంది. సో దీనికి ఎక్కువ లేదు కాబట్టి నేను ఎక్కువ తీయట్లే. టేస్ట్ చూద్దాం. బా మళ్ళీ తీయ ఉంది ఫ్రెండ్స్. సో మీరు కూడా మీ విలేజ్లో ఇలా న్యాచురల్గా దొరికినమ్మంటే వెంటనే తిని మీరు కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా ఊర్లో ఈరోజు నారింజ చెట్టుకి వచ్చి నారింజ కాయలు అయితే కోసుకోవడం జరిగింది. Okay friends, bye.